ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. మాట తప్పిన సర్కార్పై సంఘాల జంగ్. కాంగ్రెస్ సర్కార్పై ఉద్యోగుల ఉద్యమ కార్యాచరణ అయితే ప్రకటించడం జరిగింది. యూఎస్పీఎస్సీ వచ్చేసి ఈ నెల ఐదున జిల్లాల్లో, జిల్లా కేంద్రాల్లో ధర్నాలు. అలాగే యూఎస్పీఎస్సీ ఈ నెల ఇరవై మూడున హైదరాబాద్ ధర్నా చౌక్లో మహాధర్నా. ఉద్యోగుల జేఏసీ వచ్చేసి ఈ నెల పదిహేను తర్వాత ఆందోళన బాట. తెలంగాణ ప్రభుత్వ పెన్షన్దారుల సంఘాల సమన్వయ కమిటీ ఈ నెల పదకొండున చలో హైదరాబాద్ ఇందిరా పార్కులో మహాధర్నా. పిఆర్టీయూటీఎస్ సెప్టెంబర్ ఒకటిన పెన్షన్ విద్రోహ దినం. ఈ విధంగా చాలా రకాల సంఘాలు కూడా వారి ఉద్యమ కార్యాచరణ ప్రకటించడం జరిగింది. దాదాపుగా యాభై ఏడు డిమాండ్లు, రెండు వందల పైగా సమస్యలు పరిష్కరించమని ప్రభుత్వానికి వాళ్ళు విన్నవించడం జరిగింది. పెన్షనర్స్, రిటైర్డ్ ఉద్యోగుల పరిస్థితి మరీ దారుణంగా తయారైంది. రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందకపోవడం, జీపీఎఫ్ బకాయిలు విడుదల కాకపోవడంతో పిల్లల పెళ్లిళ్ళు చేయలేని పరిస్థితి ఉంది. నెలకు ఏడు వందల కోట్లు పెండింగ్ బిల్లులు చెల్లిస్తామని చెప్పి విడుదల చేయకపోవడం, రెండు డిఏలు ఇస్తామని ఒకటే డిఏ ఇవ్వడం, ఈహెచ్ఎస్ జీవోను అమలు చేయకపోవడం, ఇలాంటి రకరకాల కారణాలతో ఉద్యోగ సంఘాల నేతలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. మరి ఉద్యోగ, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ ఇలా అన్ని వర్గాలు అసంతృప్తితో ఉన్నాయి. ఎడాపెడా ఉచితాలు ఇస్తుండడం, ఉద్యోగులకు హక్కుగా న్యాయంగా అందాల్సినటువంటి వాటిపై ఇవ్వకపోవడంతో ఉద్యోగులు రగిలిపోతున్నారు. సో పదకొండవ తారీఖు కూడా పెన్షనర్ల మహాధర్నా ఉంది. యూఎస్పీఎస్సీ కూడా మరి త్వరలోనే అది కూడా మహాధర్నాకు పిలిపిస్తుంది. సో దీనికి సంబంధించినటువంటి న్యూస్ అయితే ఈ విధంగా ఉంది.